న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్ లోగల రెడ్డి కన్వెన్షన్ హాల్లో జరుగుతున్న నవాహ్నిక మహాభారత ప్రవచన మహాయజ్ఞం ఈరోజుతో ఆరో రోజుకు చేరింది. శృంగేరి శారదా పీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన సవ్యసాచి బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే అద్భుతంగా సాగిపోతుంది. ఈ ప్రవచన జ్ఞాన యజ్ఞంకు వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈనాటి కార్యక్రమానికి తాజా మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ హాజరై ప్రత్యేక పూజలు జరిపి శాస్త్రి గారిచే ప్రసాదం అందుకున్నారు. ఈ సందర్భంగా దావ వసంత సురేష్ మాట్లాడుతూ, ఆధ్యాత్మికతతోనే మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని, తమ తమ కోర్కెలు తీర్చుకోవడానికి భగవన్నామ స్మరణ తప్పనిసరి అని అన్నారు. ఈరోజు మహాభారతంలోని ప్రతి ఘట్టం శాస్త్రి గారు వివరిస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై వినడం కనిపించింది. ఆనాటి భారత కథ ఈనాడు ప్రతి ఇంట్లో జరిగే సంఘటనలేనని అన్నారు. విశ్వకర్మ చేత నిర్మించబడిన రాజ్యం ఇంద్రప్రస్థ రాజ్యమని, ఆ భగవంతుని కృప సంపాదించిన వాడిని ఎవరు ఏం చేయలేరని అన్నారు. ఎక్కడైనా స్త్రీకి అవమానం జరిగితే ఆ దేశానికి కీడు జరుగుతుందని, ఈ విషయాన్ని మహాభారతం చెబుతుందని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, శీల శ్రీనివాస్, మార కైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, సీనియర్ పాత్రికేయులు ముసిపట్ల దేవేందర్, జిల్లా ప్రభాకర్, నూనె కుమార్, మార రాజేశం, ఎర్ర అశోక్, క్యాస శేఖర్ మరియు టీవీ సూర్యం, పాంపట్టి రవీందర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
అలాగే కార్యక్రమ నిర్వాహకులు అయిన జిల్లా ప్రభాకర్ గారు వారి శ్రీమతితో కూడి దంపతులుగా శాస్త్రి గారిని పుష్పమాలతో
జై శ్రీరామ్. ఈరోజు అందరినీ కూడా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు విశ్వ కళ్యాణం కోసం మహాభారత ప్రవచనాలు మరి బోధించడానికి, మరి లోక కళ్యాణమే వారికి ముఖ్యంగా భావించి చాలా మార్లు వారి ప్రవచనాలు నేను కూడా విన్నాను. ఇవాళ లోకంలో అందరూ కూడా సమాజ హితం కోసం చెప్పేసి అనుకుంటారు. సమాజం అంటే ఒక వ్యవస్థ అంటే అది మనమే, ఒకరు ఒకరు అందరూ కలిస్తేనే సమాజం. మరి ఇటువంటి సమాజంలో అందరూ కూడా ఎంతో బిజీగా ఉన్నటువంటి మరి షెడ్యూల్లో మరి ఏ ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతత కోరుకుంటారు. ఎవరైనా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నా, ఏదైనా కూడా సమస్య వచ్చినా, మన కార్యాలు మరి అనుకున్నవి జరగకపోయినా, ఏదైనా విఘ్నాలు కలిగినప్పుడు మనము భగవంతుడికి దగ్గరైతాం. ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం మనం అందరం కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇవాళ మనం అందరం కూడా ఈ అందరికంటే వయసులో చిన్నదాన్ని కూడా ఆ భగవంతుని సంతోష్ శాస్త్రి గారి పాదాభివందనాలతో చిన్న విషయం, మనం అందరం కూడా వారు స్వామి చెప్పినటువంటి ప్రవచనాలు విని వింటూ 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 ఉంటాం. వారు చెప్పేది మన మనసు కలుషితం కాకుండా ఉండడానికి చెప్పే ఆ మాటలు మరి కల్మషం లేకుండా, కలుషితం కాకుండా, మరి స్వచ్ఛమైన మనసుతో వెళ్ళాలి ఈ హాల్ నుండి బయటకు అని చెప్పేసి వారు చెప్పే ప్రవచనాలు వింటూ మరి ఒకటే మనం చేయాల్సిన, నాకు తెలిసి నేను రాజకీయంలో జిల్లా పరిషత్ చైర్మన్గా 5 సంవత్సరాలు పనిచేసినప్పుడు నాకున్న అనుభవంలో మనము బాగుండాలి, మనతో అందరూ బాగుండాలని అందరం కోరుకుంటాం. కానీ ఈ లోకంలో ఏమైందంటే మనం ఎప్పుడు కూడా పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం, పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం. పక్క వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల మన మానసిక ప్రశాంతత అనేది పూర్తిగా కూడా గ్రహించి వేస్తుంది, కోల్పోతుంది, మన సమయాన్ని వృధా అవుతుంది. కాబట్టి దయచేసి అందరం కూడా వేరే వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ కాకుండా, వేరే వాళ్ళ గురించి చెడుగా కాకుండా, మన సమయాన్ని వృధా చేయకుండా ఉండాలి అని చెప్పేసి ఆ స్వామి వారు చాలా చెప్తారు. నాకు తోచిన దాంట్లో చిన్నగా మీ అందరి ముందట పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు బాచంపల్లి సంతోష్ శాస్త్రి గారికి మా తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి చంద్రశేఖర్ గారు, శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంత మంచి కార్యక్రమం మన జగిత్యాల శుద్ధి కావడానికి తీసుకున్నటువంటి కార్యక్రమంలో మేము భాగం ముందున్నటువంటి మాతలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జగదాలయ ఆధ్యాత్మిక బృందం
ఐదు రూపములు. శచీదేవిలో ఉన్నటువంటి దివ్య లావణ్య తేజము, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూప దివ్య అద్భుత స్వరూపము. మన చేతిలో ఉన్నటువంటిది ఏదీ కూడా శాశ్వతము కాదు.
ఎందుకంటే ఆ పరంధాముడు మన పూర్వజన్మ కర్మ యొక్క ప్రాభవ దీప్తి మనను ఎలా బ్రతికించాలో అలా బ్రతికిస్తుంది, ఎలా కావాలో అలా చేస్తుంది, ఎవరితో కలయిక ఇవ్వాలో వారితో ఇస్తుంది. భార్యాభర్తల బంధాన్ని నిలిపేది, కలిపేది, శాశ్వతంగా ఉంచేది అదంతా కూడా మన పురాకృత కర్మ యొక్క ఆట. కానీ కర్మ ముందు అందరూ ఒకటే. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. కర్మ యొక్క ఆట తెలిస్తే జ్ఞాని, కర్మ యొక్క ఆట తెలియకపోతే అజ్ఞాని. అంతే. ఇది తెలుసుకుంటే జీవితం బాగుంటుంది, ఇది తెలుసుకోకపోతే జీవితం పరమ దుఃఖమయమవుతుంది. అందుకే దేహం ఉన్నప్పుడే తెలుసుకునే ప్రయత్నం చేయండి. శరీరం స్వాధీనంగా ఉన్నప్పుడే భగవత్ చింతన చేయండి. ఇక్కడ స్వర్గలోక లక్ష్మి మౌద్గల్యుడు అనేటువంటి ఒక మహర్షిని పెళ్లాడింది. ఆ మౌద్గల్యుడికి కుష్ఠరోగం అనేటువంటిది ఉంది. ఉన్నప్పటికీ పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి అపూర్వమైన సేవ చేసింది ఆ ఋషీశ్వరుడికి. ఒకసారి మౌద్గల్యుడి భోజనం అయిపోయిన తర్వాత ఆ విస్తరిలో ఆవిడ భోజనం చేస్తూ ఉంటే ఆ అన్నం మధ్యలో తెగిపోయినటువంటి భర్త బొటనవేలు కనిపించింది. అసహ్యించుకోవాలి కదా, భర్త అయినా అసహ్యమే కదా. కుష్ఠరోగి ఆయన తింటూ ఉంటే వేలు తెగిపోయి అన్నంలో పడితే చూసుకోగా ఆ కంచంలోనే తింటున్నటువంటి భార్య తింటూ ఉంటే ఆ వేలు దొరికింది. అసహించుకోవాలి కదా. అయినా ఎలాంటి జుగుప్స, ఎలాంటి అసహ్య భావన లేకుండా ఆ వేలిని తీసి పక్కకు పెట్టి అలాగే భోజనం చేసింది. ఇది గొప్ప ధర్మం, ఇది పాతివ్రత్య ధర్మం. అందుకే ఈ కథలు వింటున్నప్పుడు ఈనాటి సమాజానికి తెలుసుకోవాల్సినటువంటి మాట, ఈ అసహ్యాలు, జుగుప్సలు ఇవన్నీ కూడా నా అనుకున్నప్పుడు ఏవీ ఉండవు. మా వాళ్ళు అనుకున్నారా ఇంకా పోతుంది అంతా కూడా. ఆ భావన కావాలి భార్య భర్తల యందు, భార్య యందు భర్తకు, భర్త యందు భార్య. అందుకే చూశాడు మౌద్గల్యుడు, అబ్బా ఈవిడ ఇంత యోగ్యురాలా. అప్పుడు మౌద్గల్యుడు నవ్వినాడు. వెంటనే చెప్పినాడు, అమ్మా ఇంద్రసేన, నేను వృద్ధుని కాదు, కుష్ఠరోగిని కాదు, కోపిష్టిని కాదు, నిన్ను పరీక్షించడానికే ఇదంతా చేశా అని తన నిజ యౌవన రూపాన్ని చూపించాడు. అంటే స్వర్గలక్ష్మిని భార్యను చేసుకోగలిగినటువంటి తపస్సు చేసినటువంటి మహర్షి మౌద్గల్యుడు అన్నాడు. ఈ మౌద్గల్యుడు భార్యను అడిగాట, నీకేం కావాలో కోరుకో అని. అంటే స్వామి మీతో అన్ని భోగాలు అనుభవించాలని ఉంది అన్నాడు. మౌద్గల్యుడు యోగి అయినప్పటికీ భార్య కోసం 5 రూపాలు ధరించి ఆమెకు సుఖ సంతోషాలు పంచిపెట్టాడు. కొంతకాలం తర్వాత మౌద్గల్యుడు చెప్పాడు, ఇక అయిపోయింది కదా, నీ కోరిక తీరింది కదా, ఇక నేను సన్యసించదలిచాను, నీకు తృప్తి కలిగితే అంటే ఆవిడన్నది, ఇంకా నాకు తృప్తి కలగలే. కోరికలకు తృప్తి ఉండదు. చాలు, మరొక్క జన్మ ఎత్తుతావు పో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంద్రసేన ఇటువంటి భోగాన్ని పొందడం కోసం శివుణ్ణి అడిగిందట. ఏమని? ఒకే విషయం చూడండి, 5 సార్లు అడిగింది. పరమాత్మ ముందు ఎప్పుడు కూడా ఇలా ఉండకూడదు. ఈశ్వరుడు మందహాసం చేశాడు. ఒకే అండి, నేనేదో తెలియక అడిగా, ధర్మబద్ధంగా దొరుకుతా. ఎవరో అడిగారు, కోరికలే పక్కింటి వాళ్ళ మీద ఈర్ష్యతో వాళ్ళు సర్వనాశనం అయ్యేట్టుగా చూడు శంకరా, నీకు 15 కొబ్బరికాయలు కొడతా. ఏది అసత్యం, ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది స్వార్జితం, ఏది స్వార్జితం కాదు, ఏది కోరాలి, ఏది కోరవద్దు, దేన్ని పొందాలి. అందుకే మహాభారతం అంటే ఏదో ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైట్మెంట్, విజ్ఞానం కోసం, శాశ్వతమైనటువంటి సత్యం కోసం, శాశ్వతమైనటువంటి సత్య ప్రతిపాదన కోసమే వ్యాసుడు చెప్పిన గ్రంథం. కాబట్టి నిజంగా చాలామంది అంటున్నారు, ఇది సత్యం కాబట్టి మొదటి రోజు సినిమా శ్రద్ధగా చూస్తాం, అదే సినిమా రెండవ రోజు శ్రద్ధగా చూడం, మూడవ రోజు చూడం కూడా చూడం. ఇగో ఇంతమంది రూపంలో ఈ రెడ్డి కన్వెన్షన్ హాల్లో ఉంది. కాబట్టి మీ జిజ్ఞాస చాలా గొప్పది, అందులో సందేహము లేదు. ఇక్కడ ఎందుకు ఇన్ని కథలు? అది కాన్ఫిడెన్స్, అది సంపాదించుకోవలసిన మంచి జ్ఞానం మనం అందరం కూడా. అందుకే ఇదంతా చెప్పి వ్యాసుడు అన్నాడు, ఆ ఇంద్రసేనయే ఈ యాజ్ఞసేన. ఇది విన్నాడు ద్రుపద మహారాజు. ఒక సందేహాన్ని బయట పెట్టాడు. ఇంద్రుడు పర్వత శిఖరం మీద చూసినటువంటి పాచికలాడుతున్నటువంటి మహానుభావుడు ఎవరండి స్వామి? ఆ ఇద్దరెవరు? ఆ ఇద్దరెవరో కాదు, వారిద్దరు భారతంలో అడుగడుగునా కనిపించే దివ్య విభూతి. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం, నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం, పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం, నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం, నమో నమః శంకర పార్వతీభ్యాం. ఇలా ఉండగానే ఒకరోజు కృష్ణార్జునులు ఇద్దరు కూడా యమునా తీరంలో విహరిస్తూ ఉంటే వాళ్ళిద్దరు స్వర్గం నుంచి దిగి వచ్చిన అశ్వినీ దేవతల్లాగా కనిపిస్తూ ఉంటే వేషం వేసుకుని వచ్చాడు. ఆ వేసుకున్నటువంటి అతడే అగ్నిదేవుడు అన్నారు. ఆ అగ్నిదేవుడికి అజీర్తి వచ్చింది. నా అజీర్తిని పోగొట్టడానికి ఖాండవ వనాన్ని నేను దహనం చెయ్యాలి. కానీ ఖాండవ వనం తగలబెడుతూ ఉంటే ఇంద్రుడు వర్షం కురిపిస్తూ ఉన్నాడు. ఓ అర్జున, నాకు విపరీతమైన అజీర్తి వ్యాధి, దీని నుంచి నన్ను ఒక కప్పు వేసేశాడు ఖాండవ వనం మీద అర్జునుడు. ఇలా ఖాండవ వన దహనం అయిపోయింది. అప్పుడు ఆనందపడ్డాడు. ఎవరు? అగ్నిదేవుడు ఆనందపడ్డాడు, చాలా సంతోషపడ్డాడు. అప్పుడు నేను నీకు సహాయం చేస్తా అన్నాడు. ఏ సహాయం? వరుణుణ్ణి పిలిపించాడు, మంచి ఆయుధాలు ఇప్పించాడు. సోముని ద్వారా ధనుస్సు, అక్షయ శిల్పాలు, విహార స్థలాలు, అద్భుతమైనటువంటి సౌజన్యం, అద్భుతమైనటువంటి భవనం, అసలు సర్వ సమృద్ధిగా ఉన్నటువంటి మయసభ నిర్మాణం జరిగింది ఇక్కడ. ఆ ధర్మరాజు కూర్చున్నట్ట.
మానవలోకంలో ఎక్కడా లేనటువంటిది, కానీ ఇంద్రసభను మించినటువంటిది యమసభ. యమసభ చాలా తేజోవంతంగా ఉంటుంది. ఈ రాజసూయ మహాయాగం అద్భుతమైనటువంటి యాగం. ఈ రాజసూయ మహాయాగంలో ముందు సర్వలోకముల్లో ఉన్నటువంటి క్షత్రియులను జయించారు. తతో అబ్రవీన్మయః పార్థో వాసుదేవస్య సన్నిధౌ ప్రాంజలిః శ్లిష్టయా వాచా పూజయిత్వా పునః పునః. కృష్ణుడు అన్నాడు, కురుపతికిన్న సభాపర్వం ప్రారంభమైంది. కురుపతికి యుధిష్ఠిరునకున్న సకల క్షితిపాల సేవ్య సురాజంబుగ రత్నరాజి సుందరమగుదాని ఒక్క సభ దాత్రిక పూర్వముగ ఇండోర్ మధ్యప్రదేశ్ జరాసంధుడు పరిపాలించినటువంటి ప్రాంతం. సమస్త రాజులను బంధించినాడు, ఆభిచారిక హోమం తలపెట్టినాడు. అటువంటి జరాసంధ వధ జరగాలి ఇప్పుడు. ఇదంతా కృష్ణుడి ప్రణాళిక. మహాభారత యుద్ధం జరగటం కంటే ముందే కొంతమందిని లేపేశాడు. ఎందుకు అంటే వీళ్ళుంటే ఇంకా కష్టం కాబట్టి యుద్ధం మొదలు పెట్టక ముందు కొంతమందిని పోగొట్టాడు, యుద్ధం మొదలైన తర్వాత పోగొట్టాడు. కృష్ణ ప్రణాళికలో జరాసంధుడు పోవాలి, ఎందుకంటే జరాసంధుడు మహాబలవంతుడు. అందుకే కౌరవ పాండవ యుద్ధం ప్రారంభం కాకముందే జరాసంధుడిని సంహారం చేయడం కోసము ముగ్గురు బయలుదేరారు అర్ధరాత్రి సమయాన. శ్రీకృష్ణుడు, అర్జునుడు, అలాగే భీమసేనుడు. వెళ్తూ ఉంటే అర్ధరాత్రి అయింది. గిరి ప్రజానికి వెళ్ళారు. భీముడిని గోడ దూకించాడు, అర్జునుడు గోడ దూకాడు, కృష్ణుడు గోడ దూకాడు. సరాసరి కోట మీదకి వెళ్ళారు. అనేటువంటి వ్యాఖ్యానం చేసిన వారు నీలకంఠ పండితుల వారు. చాలా గొప్ప వ్యాఖ్యానం ఉంది మహాభారతానికి. నీలకంఠ పండితుల వారు అంటారు, స్వస్తి సుతరాం యత్ అస్తి అవినాశి మోక్షపదం తత్తే అస్తు కృష్ణ సమక్షం మరిష్యమానస్య తత్ప్రాప్య అవశ్యం భావాదితి భావః స్వస్తి అని నీలకంఠుల వారు వ్యాఖ్యానం. అంటే స్వస్తి ఎందుకు అంటే ఈ జరాసంధుడి మరణం ఎక్కడో కాదు, కృష్ణుడి సమక్షంలో మరణం. కృష్ణుడి సమక్షంలో మరణించిన, కృష్ణ సమక్షంలో ప్రాణం కోల్పోయినా అది మోక్షముతో సమానం కదా. కాబట్టే స్వస్తి అని చెప్పడంలో ఉన్న తాత్పర్యము అన్నారు. కృష్ణాసంధుడికి అర్థమైపోయింది, ఈ ముగ్గురు వచ్చారంటే ఏదో ఉంది అని.
అప్పుడు అన్నారు, మా ముగ్గురులో ఎవరు కావాలో నువ్వే కోరుకో అన్నాడు. ఛాన్స్ నీదే, మా ముగ్గురులో ఎవరితో యుద్ధం చేస్తావు? కృష్ణుడిని చూచాట, నేను వస్తే పారిపోయాడు. వద్దు. నాకు ధీటైన వాడు, సరి అయిన వాడు, దెబ్బకు దెబ్బ కొడితే భరించగలిగే వాడు, నన్ను భరించగలిగేటువంటి వాడు, 1000 సింహముల బలం కలిగినటువంటి, 1000 గజముల బలం కలిగినటువంటి మన జీవనం సఫలమవుతుంది. ఎవరికి చేస్తే మనకు యోగం కలుగుతుంది. అటువంటి వాడు ఈ జగత్తుకు కర్త, ఈ జగత్తుకు భర్త, ఈ జగత్తుకు భర్త. అటువంటి వాడు ఈ జగత్తులో ఒకే ఒక్కడు. ఏ అర్ధరాత్రి యందు అద్భుతమైన స్వరూపంతో శ్రావణ మాస కృష్ణపక్ష అష్టమి నాడు లోకములను విరజిమ్ముతో ప్రకాశించినాడో అట్టి దేవదేవుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, నిత్య సచ్చిదానంద స్వరూపుడు, నిరతిశయ ఆనంద స్వరూపుడు, అచింత్య లావణ్య మనోహర సంజాతుడు, కోమల శ్యామల మధుర మంజుల సుందర వదనారవింద సౌందర్య స్వరూప దివ్య లావణ్య తేజో సంభూత అతిరథ మహారథాది వీరులందరికీ నమస్కారము చేసేటువంటి పాదాబ్జములు కలిగి బ్రహ్మాది దేవతలకు కూడా వందనీయుడైనటువంటి పరంధాముడు పరమేశ్వరుడు శ్రీకృష్ణుడు తప్ప ఇంకెవరున్నారు అన్నాడు. సహాయం చేయాలి కదా. ధర్మరాజు హృదయం అంతా అబ్బా, భీష్ముడి కాళ్ళ మీద పడ్డాడు. ధర్మరాజుకి అదే కోరిక, అర్జునుడికి అదే కోరిక, భీమయ్యకి అదే కోరిక. పూజ ఎవరికి చెయ్యాలి? కృష్ణయ్యకు చెయ్యద్దు. అందుకే ఇక్కడ వేదాంతం, ఇక్కడ బుద్ధితో నిశ్చయించాడు అన్నప్పుడు భీష్ముడు ఏ బుద్ధితో నిశ్చయించాడు? బుద్ధి రెండు రకాలు, పరాబుద్ధి, ప్రత్యక్ బుద్ధి అని. పరాబుద్ధి అంటే ప్రపంచం మీద ఉన్న బుద్ధి, ప్రత్యక్ బుద్ధి ఆత్మదర్శనం కలిగినటువంటి బుద్ధి. అందుకే లోకాలకు అతీతంగా ఆలోచించేవాడే గొప్పవాడు. అటువంటి బుద్ధితో ఆలోచించిన భీష్ముడు కృష్ణుడికి చెప్పాడు. ఈ విధంగా చేస్తూ ఉంటే ఇంతలో ఒక్కడు లేచాడు, ఒకడు లేచాడు. అప్పుడే ఎవరు ఎవరికి పూజ చేస్తున్నాడు అన్నాడు. వీడు అసహనం ప్రబలింది. అవనీనాథులు అనేకులుండగా, సభాపర్వం, అవనీనాథులు అనేకులుండగా విశిష్టారే శిశుపాలుడు, చేదిరాజు వీడు తిట్టాడు. ఇక పోతున్నది పోతున్నది తిడుతున్నాడు. అందరికంటే దొంగ ఆ? ఈ కృష్ణుడు చిన్నప్పటి నుంచి దొంగతనం చేశాడు. ఈ కృష్ణుడు చేసేవన్నీ కళ్ళబొల్లి కబుర్లు. కాబట్టి ఎన్ని పద్యాలు ఉన్నాయో ఇక్కడ అస్సలు విడిచించిదే వసుదేవుడుండంగ వసుమతీశ ఋత్విజుండని విచారించి పూజించితే ద్వైపాయనుడుండ ధర్మయుక్తి ఆచార్యుడని వినయమున పూజించితే కృతమతుల్ ద్రోణుండు కృపుడు నుండ భూనాథుడని ఏడు బుద్ధి పూజించితే యాదవులు రాజులే అవని మీద. కృష్ణుడి గురించి అడుగుతున్నావా? కృష్ణుడి గురించి తెలియదా? ఆదిజుడైన బ్రహ్మ హృదయంబునకు, ఆదిజుడైన బ్రహ్మ హృదయంబునకు ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ఆది త్రిలోక వాడు. ఈ చరాచర ప్రపంచ లోకములను నిర్మించినటువంటి బ్రహ్మదేవుడి యొక్క ఆవిర్భావానికి కారణభూతుడైన నారాయణుడు ఈ భూ ప్రపంచమంతా పాతాళ లోకంలో మునిగినప్పుడు వరాహమూర్తిగా లేడు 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 అనేటువంటి మాట హిరణ్యకశ్యపుడు చెప్పినప్పుడు ఉన్నాడు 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 అనేటువంటి మాటతో ఇటువంటి పరంధాముడు, పరమేశ్వరుడు, అద్భుతుడు, దివ్య స్వరూపుడైన కృష్ణుడికి ఏం తక్కువ అన్నారు. నోర్లు కృష్ణుడికి కోపం రాలేదా? తిడుతూ ఉంటే మణిపూసను తెంపి ఒక్కొక్కటి పక్కన వేస్తున్నాడు. 1, 2, 3, 4, 5. కృష్ణుడు నవ్వుతున్నా కొద్ది ఉంటే ఇంకా ఒళ్ళు మండదు.
ఓ, భర్త కోపానికి వచ్చినప్పుడు భార్య నవ్వుకుంటున్నటువంటి వాడు యాక్షన్కు రియాక్షన్ ఇవ్వడు, ఇవ్వద్దు, ప్రశాంతం. అందుకే నవ్వుతూ ఉన్నట్ట. నవ్వుతూ నవ్వుతూ ఏమిటి, ఒక్కసారిగా 98, 99, ఇంకొక పూసను అలా జరిపేసిన.